నా పేరు వంశీకృష్ణ, మాది కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా. గత ఆరు సంవత్సరాలుగా నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. మాకు మొత్తం ఎకరా పొలం ఉంది. అందులో ప్రధాన పంటగా వేరుశనగ పండిస్తూ ఉంటాను. అంతర్గత పంటగా పంటగా బెండ, చిక్కుడు, దోస, వంగ, పొద్దుతిరుగుడు, టమాటా, గోంగూర కూడా వేయడం జరిగింది. అలాగా జొన్న, సజ్జలు సజ్జలు పండిస్తూ ఉంటానండి. వేరుశనగ విత్తనాలను బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవడం జరిగింది. విత్తనాలతో పాటు నాలుగు వందల నుంచి ఐదు వందల కేజీలు ఘనజామృతం వేసుకోవడం జరిగింది. పంట వేసిన ఇరవై రెండో రోజు పచ్చపురుగు నివారణ కోసం నియమాస్త్రం పిచికారీ చేయడం జరిగింది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నీటి ద్వారా ద్రవ జీవామృతం ఇవ్వడం జరుగుతుంది. పచ్చపురుగు నివారణ కోసం, అలాగే రసం పీల్చే పురుగుల కోసం దశపర్ణి కషాయాన్ని స్ప్రే స్ప్రే చేయడం జరిగింది. మొక్క ఎదుగుదల కోసం చేప ద్రావణం స్ప్రే చేయడం జరిగింది. అంతేకాకుండా అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు రోజుల మధ్య కాలంలో కాయ బిగుతనం కోసం సత్యధాన్యాంకుర కషాయాన్ని పిచికారీ చేయిస్తూ ఉంటాము. అంతేకాకుండా ఏ గ్రేడ్తో పండించిన ఆకుకూరలు, కూరగాయలు మా ఇంట్లో వాడుకోవటంతో పాటు కాకుండా మా షాప్లో పెట్టి నేను బయటకు కూడా అమ్ముతూ ఉంటాను. దాంతోపాటు నా ఆదాయం కూడా చాలా పెరిగింది. ప్రకృతి వ్యవసాయం వల్ల మా భూమి ఆరోగ్యము బాగుపడింది. ఈ పొలంలో వేసే కాయగూరలు మేము తీసుకోవడం వల్ల మా ఆరోగ్యం కూడా బాగుపడింది. దాన్ని మేము గమనిస్తూనే ఉన్నాము. మా పొలంలో పండించిన ప్రకృతి వ్యవసాయ పంటలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అలాగే ఈ పంటలను చుట్టుపక్కల ఉన్న రైతులు చూసి కూడా ప్రకృతి వ్యవసాయం పట్ల ఆసక్తిని చూపిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయాలతో పండించే పంటలకు తక్కువ ఖర్చు అవుతుంది. ఎందుకంటే వీటికి ఉపయోగించే ద్రావకాలు, కషాయాలు మనమే తయారు చేసుకుంటాం కాబట్టి తక్కువ ఖర్చు, లాభాలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయంలో అంతర్ అంతర్ పంటల ద్వారా మేము ఎక్కువ లాభాలను పొందుతున్నాము. కావున ప్రతి ఒక్క సో ప్రతి ఒక్క రైతు సోదరులందరూ ప్రకృతి వ్యవసాయాన్ని పాటిస్తూ అంతర్గత పంటల ద్వారా ఎక్కువ లాభాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నేను ప్రకృతి వ్యవసాయం చేయడానికి నాకు సహకరించిన ప్రకృతి వ్యవసాయ సిబ్బందికి అందరికీ నా ధన్యవాదాలు.